హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుకుందాం.
కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండునట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. ఎందుకనగా దేవదూతల ద్వారా పలుకబడిన వాక్యము స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమమును అవిధేయతయు న్యాయమైన ప్రతిఫలము పొంది ఉండగా ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగు తప్పించుకుందుము?
రైట్, రెండో మూడో వచనములో ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందుము. మరి ఈరోజు రక్షణ గురించి మనం లోతుగా తెలుసుకోబోతున్నాం. ఇప్పటి వరకు రక్షణ అనే పదానికి అర్థము మనం ఏం చూసాము? రక్షణ అంటే మనం ఏమైనా అడుగుతాం జనాల్ని, బ్రదర్ మీరు రక్షింపడ్డారా? చాలామంది స్త్రీలు అంటారు, మా భర్త రక్షింపడాలా, మా పిల్లలు రక్షింపడాలా, మా బంధువులు రక్షింపడాలా. రక్షణ అంటే మనము దేవుణ్ణి తెలుసుకోవడము రక్షణ అనుకుంటాం, అవునా? తర్వాత ఏమనుకుంటాము? దేవుణ్ణి నమ్మి బాప్తిజం పొందడము రక్షణ. బైబిల్లో ఉంది, నమ్మి బాప్తిజం పొందువాడు రక్షింపబడును. తర్వాత పౌలు భక్తుడు కూడా చెప్తాడు, ఎవరైనాను యేసు దేవుడని హృదయములో నమ్మి విశ్వసించి నోటితో పలికిన ఎడల అతను ఏమవునంట? రక్షింపబడను. So these are the stages of salvation. అంటే రక్షణ అంటే ఏంటి అని ఇక్కడ మొదటగా మరి దేవుడు పౌలు భక్తుడి ద్వారా బయలుపరుస్తున్నాడు. అయితే హెబ్రూలు ఈ అధ్యాయం ఎలాంటి అధ్యాయం అంటే, ఇది this is climax story అన్నమాట. ఇది హెబ్రూలు అనేది క్లైమాక్స్ స్టోరీ. పౌలు అనేక సార్లు కొన్ని మాటలు అంటాడు. నేను పిల్లవాని వలె ఉన్నప్పుడు, అవునా, పిల్లవాని మాటలు మాట్లాడాను, పిల్లవాని చేష్టలు చేశాను. కానీ ఇప్పుడు నేను పెద్దవాడిని అయ్యాను కాబట్టి నేను పెద్దవాడిలా మాట్లాడతాను, పెద్దవానిలాగా చేస్తాను. సో ఈ పౌలు భక్తుడి యొక్క ఆరంభము ముగింపు జీవితము చూసుకున్నట్లయితే అతడు జ్ఞానములో చాలా ఎదుగుతూ వచ్చాడు అనమాట. అవునా? ఒక ప్రణాళిక నుండి ఇంకో ప్రణాళికలకి, ఒక మర్మాన్ని నుండి ఇంకో మర్మానికి మరి పౌలు భక్తుడు తీసుకెళ్ళాడు. ఉదాహరణకి కొరింథీయులు ఏడో అధ్యాయంలో ఏముంటుందంటే, మీకు చాలాసార్లు చెప్పాను ఇది, స్త్రీని ముట్టుకొండట పురుషునికి మేలు. అవునా? అధ్యాయమును రాస్తూ ఉంటుండగా తర్వాత ఏమంటాడు? మీరు నా వలె ఉండొచ్చు, ఒకవేళ మీరు ఉండకపోతే పెళ్లి చేసుకోవచ్చు. అంటే వివాహం అనేది ఒక ఆప్షన్, అవునా? నీవు నిగ్రహము లేకపోతే వివాహము చేసుకోవచ్చు, లేకపోతే చేసుకోకుండా ఉండడమే మంచిది అని ఈ చాప్టర్లో రాస్తాడనమాట. అలాంటి పౌలు భక్తుడు రాను రాను దేవునితో ఇంకా సంబంధం పెరిగి, దేవుని జ్ఞానము పెరిగి, తర్వాత ఎఫెసీ ఐదో పత్రికలో ఏమంటుందంటే అక్కడ భార్యాభర్తల సంబంధము దేంతో పోలుస్తాడో తెలుసా? క్రీస్తుతోటి సంఘముతోటి పోలుస్తాడు. అవునా? తెలిసి అప్పుడు అనుకుంటాడు, అరే నేను వివాహం అనేది ఆప్షన్గా పెట్టాను, కానీ దేవుడు నాకు సంఘము వధువు, అవునా, సంఘము దేవుని యొక్క సంబంధము ఏకంగా భార్యాభర్తల సంబంధముతో దేవుడు పోలుస్తున్నాడు. ఎందుకంటే అక్కడ చెప్తాడు అనమాట, భార్య భర్తను ప్రేమించినట్లు క్రీస్తు సంఘాన్ని ప్రేమించాడు కాబట్టి, అవునా, మళ్ళా భార్య భర్తను ప్రేమించినట్లు సంఘము కూడా క్రీస్తుని ప్రేమించాలని చెప్పి చెప్తున్నప్పుడు పౌలుకి మారతాడు అనమాట, వివాహం గురించి లోతుగా తెలుసుకొని. అదే ఈ హెబ్రూల్లో పదమూడో అధ్యాయంలో రెండో వచనంలో ఏమని రాస్తాడంటే, వివాహము అన్ని విషయముల్లో ఘనమైనది అని రాస్తాడు. అన్ని విషయాలంటే పెళ్లి చేసుకోకూడదు, పెళ్లి చేసుకోవచ్చు, ఈ రెండాట్లో ఏది ఘనమైంది? చేసుకోవచ్చు. అవునా? సో పౌలు భక్తుడే, అదే పౌలు భక్తుడు రాస్తున్నాడు ఈ వచనాన్ని. అవునా? అంటే మొదట్లో కొంచెము జ్ఞానముతో ఆరంభించినటువంటి పౌలు ఆఖరికి ఎక్కువ జ్ఞానము వచ్చిందనమాట. అదే రీతిగా ఇప్పుడు రక్షణ గురించి మనకి ఎంత తెలుసో, ఇప్పుడు ఈ పౌలు భక్తుడు ఈ రక్షణ గురించి పరిపూర్ణ జ్ఞానం చూడండి. ఇంతకుముందు నమ్మి బాప్తిజం పొందేవాడు గొప్పగా రక్షింపబడును అనలే. ఇక్కడికి వచ్చేటప్పటికి అవునా వివాహం గురించి మాట్లాడాడు, కానీ చివరికి వచ్చేటప్పటికి వివాహం ఏమంటాడు? ఘనమైనది అంటున్నాడు. అందరూ ఘనమైనది అనండి. ఏ వివాహాన్ని అయితే లైట్ తీసుకున్నాడో అదే పౌలు భక్తుడు ఆ వివాహానికి ఏమిస్తున్నాడు? ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. He's giving more importance to marriage and he saying is honourable in all అంటున్నాడు అనమాట. మరి ఇప్పుడు అదే పౌలు భక్తుడు నీ హృదయంలో నమ్మి, అవునా, నోటితో ఒప్పుకుంటే చాలు రక్షణ పడతావు అనే పౌలు భక్తుడు ఇప్పుడు ఏమంటున్నాడు ఇక్కడ రక్షణ గురించి? ఇంత గొప్ప రక్షణ అంటున్నాడు అనమాట. అందరూ ఇంత గొప్ప రక్షణ అనండి. అంటే చూద్దాం ఈ గొప్ప రక్షణ గురించి ఏం చెప్తున్నాడో మనం చదువుదాం. చదువమ్మా.
ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన యెడల ఏలాగు తప్పించుకుందుము? అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన
ఆగండి. ఈ రక్షణ ఎలా ఆరంభమైందంట? బోధించుట చేత ఆరంభమవుతుందంట. అవునా? So salvation will begin by preaching. అవునా? రక్షణ బోధించుట చేత ఆరంభమవుతుందంట. అంటే ఎప్పుడైతే యేసు గురించి నువ్వు విని హృదయంలో నమ్మావో ఇది ముగింపా ఆరంభమా?
అంటే నమ్మి బాప్తిజం పొందడం ముగింప ఆరంభమా? ఆరంభము. యేసు దేవుడని ఒప్పుకోవడం ముగింప ఆరంభమా? ఎస్. సరే, ఎక్కడ ఆరంభమవుతుంది, ఎక్కడ ముగిస్తుంది? ముగింపు ఏంటి? అవునా, ఎక్కడ ముగింపు పడుతుంది మనం చూద్దాం. అంటే ఈ పౌలు భక్తుడు ఈ పదిహేను ఇరవై సంవత్సరాలు తన మినిస్ట్రీ చరిత్రలో రక్షణ గురించి ఏం బయలుపరుస్తున్నాడో మనం చూద్దాం. చదవం.
అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడెను.
హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ చూస్తే ఈ అద్భుతాలు, ఆశ్చర్యక్రియలు, నానా విధములైన ఈ యొక్క వరములన్నీ కూడా ఈ రక్షణకు ఏంటంట? సాక్ష్యాలంట. ఈ రక్షణ నిజమైనది, ఇది గొప్పది అని అనబడ్డానికి ఏంటంట? సాక్ష్యాలు. ఇట్టి గొప్ప రక్షణ బోధించుట చేత ఆరంభమయ్యి, it began by preaching, బోధించుట చేత ఆరంభమయ్యి సూచక క్రియలు, మహత్కార్యములు, నానా విధములైన అద్భుతములు, వివిధములైన పరిశుద్ధాత్మ వరముల చేత స్థిరపరచబడ్డదంట. అవునా? సాక్ష్యము అంట. అంటే మళ్ళీ ఈ అద్భుతాలు, ఆశ్చర్యక్రియలు కూడా రక్షణ కాదు, ఇవి రక్షణకి ఏంటంట? సాక్ష్యాలంట. అందరూ చెప్పండి, అద్భుతాలు రక్షణకు సాక్ష్యాలు అనండి. ఆ మరి రక్షణ అంటే ఏంటి? ఇంతకీ రక్షణ ఎక్కడ ముగింపడుతుంది? అద్భుతాలు సాక్ష్యం కాదు, అవునా? ఆశ్చర్యకార్యాలు సాక్ష్యం కాదు. పోనీ పరిశుద్ధాత్మ వరాలన్నీ పొందుకోవడం రక్షణ, అది కూడా కాదు. మరి అంటే ఇదంతా ఏమన్నంటే మొదలు అంటున్నాడు. ఈ ఇదంతా కూడా రక్షణ యొక్క ఆరంభము. మరి ముగింపు ఏంటో చూద్దాం. అంటే ఇప్పుడు రక్షణ గురించి ఏం చెప్తున్నాడు ఇక్కడ చూద్దాం, చదువమ్మ.
మనము మాట్లాడుచున్న ఆ రాబోవు లోకమునకు ఆయన దూతలకు లోపరచలేదు
రైట్, ఇక్కడ రక్షణ గురించి మొదలు పెడుతున్నాడండి. ఎలా మొదలు పెడుతున్నాడు? మరియు ఆయన రాబోవు లోకమునకు లోకమును దూతలకు లోపరచలేదంట.
లోపరచలేదు.
అంటే వచ్చే సంవత్సరం, వచ్చే నెల, రాబోవు కాలము. అంటే ఈ భూమి ఈ భూమి మీద రాబోవు కాలము ఏ దూతలకు లోపరచలేదంట. చూద్దాం మరి ఈ భూమి మీద ఎవరికి ఇచ్చాడు, చదవండి.
అయితే ఒకడు ఒక చోట ఇలాగున దృఢముగా సాక్ష్యమిచ్చుచున్నాడు,
ఆ ఒకడు ఒక చోట ఇలాగ దృఢముగా సాక్ష్యం ఇచ్చున్నాడు. ఇది ఎవరు ఎక్కడ సాక్ష్యం ఇస్తున్నారు మనం చూస్తే కీర్తనలు ఎనిమిదో అధ్యాయంకి వెళ్ళిపోదాం. నాలుగు నాలుగు ఐదు ఆరు కూడా.
నీవు మనుషుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడేపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు?
ఆ ఆ
దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు.
ఆ ఇక్కడ ఏం చేశాడంట? దేవుని కంటే కొంచెము తక్కువ వానిగా చేశాడంట. అవునా? చదవండి.
మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసి ఉన్నావు.
ఆ
నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు.
ఆ
గొర్రెలన్నిటినీ, ఎడ్లనన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులకును, సముద్ర మత్స్యములను, సముద్రములలో సంచరించు వాటినన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు.
హల్లెలూయా. సో దీన్ని పౌలు భక్తుడు తీసుకొని చక్కగా వివరిస్తున్నాడు. ఎక్కడ? హెబ్రూల్లో. అవునా? ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? నీవు మానవుడికి కొంచెం తక్కువగా చేసావు అంటే అంత క్లియర్గా తెలియదు మనకు, అర్థం కావట్లేదు చదువుతున్నప్పుడు. అన్ని మానవుడికి అంటే నీకంటే తక్కువ వానిగా చేసినప్పటికీ మహిమ ప్రభావములతో అతను నింపి సమస్తము అతని పాదముల కింద పెట్టావు అని దావీదు భక్తుడు అక్కడ చెప్తున్నాడు. మనం దీనికి ముందు కీర్తనలు నూట పది ఒకటిలో ఒకటి తెలుసుకున్నాము. ఏంటది? నీ శత్రువులందరూ నీ పాదపీఠ మగు వరకు నీవు నా కుడి పార్వశమును కూర్చోమని తండ్రి కుమారుడితో చెప్తాడు. ప్రభువు నా ప్రభువుతో చెప్పాను. అవునా? దాన్ని మనం మత్తయి, మార్క్, లూకా, హెబ్రూలు, అపోస్తుల కార్యాలు అనే అధ్యాయాల్లో చూసాం. అవునా కదా? చూసి అది సంఘానికి ఎలా ఉపయోగపడుతుంది అంటే, దావీదు భక్తుడు మరి ధ్యానంలో ఉన్నాడు కాబట్టి చూడండి, దేవునితో సంబంధం కలిగి ఉంటే దేవుడు వర్తమాన భూత భవిష్యత్ కాలములు బయలుపరుస్తాడు. అయితే దావీదు తనకు తెలియకుండానే వీటిని ప్రవచించాడు. ఎందుకంటే దావీదు దేవుడితో అంటాడు, నేను ప్రతి తరానికి సాక్ష్యంగా ఉండాలని దావీదు కోరుకున్నాడంట. Even though man is limited, God can make him unlimited by his power. మానవుడికి హద్దులు ఉన్నప్పటికీ కూడా నీవు దేవునితో సంబంధం కలిగి ఉంటే నీవు హద్దులు లేని జీవితాన్ని జీవిస్తావు. అవునా? ఉదాహరణకి చూడండి, దావీదు ఎప్పుడో చనిపోయాడు, కానీ ఇప్పుడు రాకడ గురించి ప్రవచించాడా లేదా? ఎస్. ఇప్పుడు దావీదుని రెఫరెన్స్ గా తీసుకొని, అవునా, మత్తయి, మార్క్, లూకా వీళ్ళందరూ ఆ వచనాన్ని చెప్పారు. ఎందుకంటే నేను నీ పాదముల కింద శత్రువుల నుంచి వరకు అనేది బైబిల్ ఎన్నిసార్లు ఉందని చెప్పాను? Same verse. అంటే ఇలా పాదాల కింద దాని గురించి అనేక చోట్ల, చాలా చోట్ల ఉంది. కానీ అదే వర్స్ చూసినట్లయితే బైబిల్లో పర్ఫెక్ట్ గా ఆరు చోట్ల మనం చూస్తున్నాం. మొట్టమొదటిగా బయలుపరిచింది ఎవరు? దావీదు. ఎందుకో తెలుసా దావీదు బయలుపరిచాడు? దావీదు ఒక ప్రేయర్ చేస్తాడు. అవునా? చూడండి, ఇప్పుడు నీవు చనిపోయిన తర్వాత నీ పేరు మర్చిపోతారు, కొంతకాలం తర్వాత నీ పేరు మర్చిపోతారు. కానీ తరతరాలకి నిన్ను మహిమపరిచే రీతిగా చూడండి, ఇప్పుడు గాంధీ మహాత్ములు ఉన్నారు, ఆయన దేశానికి స్వాతంత్రం ఇచ్చారు. అవునా? ఆయన జ్ఞాపకం చేసుకుంటాం అంతా, చనిపోయినప్పుడు కూడా ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటాం. దావీదు కూడా ఇలాగే ప్రార్థన చేశాడు. ఏంటంటే తెలుసా? చూద్దాం, ఆ వచనానికి వెళ్దాం ఒక్కసారి. ఎందుకు దేవుడు దావీదుకి ఆశీర్వాదం ఇచ్చాడో చూద్దాం.
కీర్తనల గ్రంథానికి రండి, డెబ్బై ఒకటో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది. కీర్తనలు డెబ్బై ఒకటి పదిహేడు పద్దెనిమిది.
దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించుచు వచ్చితివి, ఇదివరకు నీ ఆశ్చర్యకార్యములు నేను తెలుపుచునే వచ్చితిని.
ఆ ఆ
దేవా, వచ్చుతరమునకు నీ బాహుక బాహుబలమును గూర్చియు పుట్టబో వారికి అందరికీ నీ శౌర్యమును గూర్చియు నేను తెలియచెప్పునట్లు తల నెరిసి వృద్ధుడనయుండు వరకు నన్ను విడవకుము.
ఆగండి. ఇక్కడ దావీదు ఏమని ప్రేయర్ చేస్తున్నాడు? ఇప్పుడు నువ్వు నాకు బోధించావు కరెక్టే, ఇప్పుడు నేను ఈ దేశానికి బోధిస్తున్నాను, ప్రజలకు బోధిస్తున్నాను, కానీ నేను వచ్చు తరము వారికి పుట్టబో వారందరికీ కూడా నీకు బోధించాలంట, నీ గురించి బోధించాలంట. ఇది సాధ్యమా? ఒక మానవుడిగా భూమి మీద ఉండడం వల్ల ఇది సాధ్యమా? సాధ్యం కాదు. కానీ దేవుని వల్ల సాధ్యమే. అందుకని దేవుడు ఏం చేశాడు? నువ్వు ఈ ప్రార్థన ప్రార్థించావు కదా, ఈ తరానికే నువ్వు, అవునా? కాదు, వచ్చే తరాలకు ఈ భూమి మీద పుట్టబో వాళ్ళందరికీ దేవుని గురించి నువ్వు మహిమపరిచే రీతిగా నిన్ను చేస్తాను అని చెప్పి దేవుడు ఏమంటున్నాడు? నా పేరు దావీదు కుమారుడు అనిపించుకుంటాడంట. హల్లెలూయా. ఏమనిపించుకుంటాడండి? కాబట్టి ఇప్పుడు యేసయ్యని ఏమని పిలుస్తాము అంటే, ఇప్పుడు ఈ దావీదు గురించి ఎంతమందికి తెలుస్తుంది? హల్లెలూయా. అవునా? ఎవ్రీబడి వీళ్ళు చూసారు దేవుడు ఎలా మార్చేశాడు. దావీదు బతికింది ఒక ఎనభై తొంభై వందేళ్ళు బతుకుండొచ్చేమో, అవునా? లేక నూట ఇరవై ఏళ్ళు బతుకుండొచ్చు, మనకు తెలియదు. బైబిల్లో ఏమని ఉంటుందంటే దీర్ఘకాలము బతికాడని ఉంటుంది. అవునా? He lived very long life. అవునా? కాబట్టి అంతకాలం మరి దావీదు బతికాడు. కానీ అంతకాలమే దేవుడి గురించి బోధించలే. దేవుడు అతను ప్రార్థించాడు గనక the limited man has become unlimited. అవునా? అందుకే నువ్వు ప్రార్థించావు అనుకో, ప్రభా నాకు గవర్నమెంట్ ఉద్యోగం నాకు ఇరవై వేలే వస్తుంది, నాకు ఇచ్చినందుకు thanks అని చెప్పకూడదు. ప్రభా గవర్నమెంట్ ఇస్తుంది ఇరవై వేలు, కానీ నీ ద్వారా నాకు ఇరవై కోట్లు ఇప్పించి నేను నీ సేవ చేస్తాను. హల్లెలూయా. అప్పుడు దేవుడు నీకు నెలకి ఇరవై కోట్లు ఇవ్వడం మొదలెడతాడు. హల్లెలూయా. అవునా? చూడండి, ఇప్పుడు కూడా దావీదు పేరు చెప్తున్నారా లేదా? చూడండి, పౌలు భక్తుడు ఇప్పుడు ఈ సమస్తము పాదాల కింద అనేది ఎవరి నుంచి వచ్చింది? మొట్టమొదటిగా దావీదు నుంచే. It began from David. ఇప్పుడు ఇక్కడ పౌలు భక్తుడు రక్షణ గురించి బోధిస్తూ ఒకడొక చోట ఇలాగ రాసిన ఎవరి గురించి చెప్తున్నాడు? దావీదు గురించి చెప్తున్నాడు. అంటే దావీదుని మర్చిపోకుండా దావీదుని కూడా బోధకులందరితో పాటు పెట్టేశాడు. దేవుడే తన నామాన్ని తనతో జతపరిచాడు. అవునా? దావీదు కుమారుడా అని ఆ గుడ్డి భిక్షగాడు పిలిచినప్పుడు వెంటనే ఆగిపోతాడు ఆయన. చదవం.
అయితే ఒకడు ఒక చోట ఈలాగున దృఢముగా సాక్ష్యమిచ్చుచున్నాడు, నీవు మనిషిని జ్ఞాపకం చేసుకొనుటకు వాడేపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు, నీవు దేవదూతల కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసితివి, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేస్తివి.
ఆ ఆ ఆ ఆ
నీ చేతి పనుల మీద వానికి అధికారం అనుగ్రహించితివి.
ఆ
వాని పాదముల కింద సమస్తమును ఉంచితివి.
వాని పాదముల కింద సమస్తమును ఉంచింది.
సమస్తమును ఉంచితివి.
చూడండి, ఇక్కడ ఇంకా క్లియర్గా రాస్తున్నాడు. అవునా? అక్కడేమో దూతల, దేవుడు అక్కడేమో దూతల కంటే కొంచెము తక్కువనిగా చేశావు, మహిమా ప్రభావములతో కిరీటాన్ని ధరింపజేశావు. అంటే దూతల కంటే తక్కువనిగా చేసినప్పటికీ కూడా మహిమా ప్రభావాలు ఇచ్చేసి దూతల కంటే చాలా హెచ్చించేశావని చెప్తున్నాడు. ఎందుకని హెచ్చించావు? చూడండి ఎలా హెచ్చించాడంట, వాని పాదముల కింద సమస్తమును ఉంచాడంట. నజరేయుడైన యేసయ్య అద్భుతములు చేయువాడా, ఆశ్చర్యకార్యములు చేయువాడా. అవును, నీ నామాన్ని నీవు గనపరుచుకుంటున్నావయ్యా. నీ మన నీ నామాన్ని ఎరుగని వారు జీవితాంతము నీకు సాక్షిగా జీవిస్తానన్నంత విడుదల వారికి ఇస్తున్నావయ్యా. అన్ని జనులకు విడుదల ఇస్తున్నావు. అవును, కుల మత భేదములు ఏమీ నీకు లేవు. నీవందరినీ ప్రేమించు దేవుడవయ్యా. సమస్త నరులను ప్రేమించు దేవుడవు. డాక్టర్ కంటే గొప్పోడు యేసయ్యా, మమ్మల్ని విడిపించేవాడు అని సమాజము తెలుసుకున్నట్లు అయ్యా ఇదిగో నీ నామాన్ని గనపరుచుకో. ఇదిగో ఇప్పుడే ఎవరెవరైతే ఎటువంటి వ్యాధులతో వచ్చారో వారిని ముట్టి స్వస్థపరచండి. నజరేయుడైన యేసయ్య ఇప్పుడే ఎయిడ్స్ వ్యాధిని బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. క్యాన్సర్ వ్యాధిని బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ఎస్, టీబీ వ్యాధిని, మరణకరమైన ప్రతి వ్యాధిని శరీరంలోంచి బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ఎవ్రీ డెత్ డిసీజ్, ఎవరైతే ఇంకా మరణ వేదనలో మరణ భయములో ఉన్నారో దాన్ని బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. Every foul spirit loose the body in Jesus name. ఏ గర్భమైతే ఇంకా కనలేదో దేవుడు చెప్తున్నాడు, ఈ నెలలో అనేక గర్భాలు నేను తెరవబోతున్నాను. Yes Lord, God is telling. అనేకులు పిల్లల ఫీజులు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నట్లు దేవుడు చూపిస్తున్నాడు. నా పిల్లలు పెద్దోళ్ళు అయిపోతున్నారు, నాకు కట్టడానికి ఫీజులు లేవు, కొంతమంది చదువులు ఆగిపోయాయి. దేవుడు చెప్తున్నాడు, నేను ఐశ్వర్యం ఇచ్చేవాడను. అవును అవును, మా అమ్మాయి పెద్దదైపోయింది, ఇంటర్మీడియట్, నాకు పై చదువులు చదివించాలని ఉంది కానీ డబ్బులు లేవు అని ఒక కుటుంబం బాధపడుతుంది. దేవుడు చెప్తున్నాడు, నేను మీకు సహాయం చేస్తున్నాను. I'm blessing you. Yes, ఆర్థికంగా అనేకులకు సహాయం చేస్తున్నాడు దేవుడు. ఎస్ లార్డ్, అన్ని నామముల కంటే పై నామము, సమస్తము చేయగల నామము యేసు నామాన్ని మాకు ఇచ్చావు. ఇప్పుడే వారికి దయచేయండి మహాసమృద్ధిని, వారి వ్యాపారాలను అభివృద్ధి చేయండి, నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి. Bless them, deliver them. లేమి అనే పదము వారి కుటుంబంలో లేకుండా వారిని ముట్టి ఆశీర్వదించండి. అవును ప్రభువా, ఇదిగో పుట్టుకతో వచ్చినటువంటి వ్యాధులను, ప్రతి దురాత్మ శక్తులను బయటికి పంపమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.